శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి నవంబరు 30వ తారీఖు నుంచి డిసెంబర్ 6 మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు Mithuna rasi వారికి రాశ్యాధిపతి బుధుడు పంచమ స్థానంలో సంచరించడం జరుగుతుంది. అంటే మీలో ఉన్నటువంటి తెలివితేటలకి, క్రియేటివిటీకి కొత్త గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. దానివల్ల మీకు పెద్దగా లాభం లేనప్పటికీ కూడా దాంట్లో ఈ కొత్త విషయాన్ని ఏదైనా ఒక సబ్జెక్ట్ నేర్చుకోవడం కానీ ఒక ప్రయత్నం చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అది ఒక హాబీగా కూడా మీరు కొంత సమయాన్ని ఏదైనా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలో ఇష్టపడి నేర్చుకునే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. ప్రధానంగా ఒక 3 గ్రహాలు ఆరవ స్థాన సంచారం జరుగుతుంది. అంటే ప్రధానంగా కుజుడు ఆరవ స్థానంలో కుజుడు కొంతవరకు ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి ఏర్పడుతుంది. రుణదాతల నుంచి కొంత ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంది. అలాగే మీకు రావాల్సిన ధనం విషయంలో కూడా చాలా వరకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత ఆ ధనం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏదన్నా చిన్న చిన్న విషయాల్లో స్థిరాస్తులు, భూములు వగైరా వగైరా విషయాల్లో ఉన్నటువంటి విభేదాలు ఈ వారంలో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంతిమంగా మీకు సక్సెస్ వస్తుంది. అంటే మీరు ఈ సమయంలో ఒక కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నా, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, లేదంటే మీరు ఒక క్రీడా రంగంలోనో ఒక కాంపిటేటివ్ రంగంలో ఉన్నప్పుడు దాని యొక్క విజయ అవకాశాలు ఈ వారం మీకు కంప్లీట్గా రావడం జరుగుతుంది. అయితే ఆ విజయం అన్నది అంత సునాయాసంగా కాకుండా చివరిదాకా స్ట్రగుల్ పడుతూ చివరి నిమిషంలో ఆ సక్సెస్ మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే రవిగ్రహం కూడా ఆరో స్థాన సంచారం వల్ల ప్రభుత్వ అధికారులతో అలాగే మీ ఉన్నత అధికారులతో ఉన్నటువంటి విభేదాలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. గతంలో మిమ్మల్ని విమర్శించిన, ఎదిరించిన వాళ్ళే తిరిగి ఈ సమయంలో మీతో స్నేహం కోరుకోవడం కానీ మీ సహాయం అర్జించడం కానీ జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద గతంలో మనకి శత్రువులుగా ఉన్నవాళ్ళు మనకి కొంతవరకు మిత్రులుగా మారి సహకరించడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీలో ప్రతి విషయానికి ఒక కాంపిటేటివ్ ధోరణి పెరుగుతూ ఉంటుంది. ఏ విషయాన్ని మీకు నచ్చిందే చేస్తారు తప్ప ఇతరులు చెప్పింది మీకు అంతగా నచ్చకపోవచ్చు. అంతే, అందులో క్వాలిటీ ఉండడం వలన ఏదైనా సక్సెస్ మీకే వస్తుంది. కాబట్టి చాలా కాన్ఫిడెంట్గా ఏ విషయాన్నైనా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారు. అలాగే ఏదో ఒక కొత్త ఉద్యోగ ప్రయత్నం కానీ, ఇప్పటిదాకా నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకి కొంతపాటి ఉద్యోగ అవకాశాలు కానీ చాలా వరకు మీరు ఏ ప్రాంతంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా కంప్లీట్గా ఈ వారంలో మీకు ఏదో ఒక ఉద్యోగ ప్రయత్నం అన్నది తప్పకుండా నెరవేరుతుంది. అంటే దీనికి ఈ కుజుడు అలాగే రవి 6వ స్థానంలో సహకరించుతూ దాంతోపాటుగా ఏమైందంటే మనకి ఈ డిసెంబర్ 5వ తారీఖున గురువు ప్రస్తుతం ధనస్థానంలో ఉంటూ రాశిలోకి ప్రవేశిస్తాడు డిసెంబర్ 5న. అంటే మీకు దశమాధిపతిగా ఎప్పుడైతే గురువు రాశిలో ప్రవేశించాడో గత కొంతకాలం నుంచి ప్రయత్నం చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నం సడన్గా మీ చేతికి రావడం జరుగుతుంటుంది. ఎవరి రికమెండేషను ఎవరి ప్రమేయం లేకుండా కేవలం మీ స్వశక్తితో ఈ విధంగా మీరు మీ యొక్క కొత్త ఉద్యోగాన్ని సాధించడం కానీ, ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఈ ఉద్యోగపరంగా మంచి కాన్ఫిడెంట్గా కొంత అభివృద్ధి రావడం కానీ జరిగే అవకాశం ఉంది. దాంతోపాటుగా మీరు స్త్రీ అయినా భర్త అయినా మీ యొక్క జీవిత భాగస్వామికి, అంటే మీరు ఇలాంటి ఉద్యోగ ప్రయత్నం చేయట్లేదు, కేవలం హౌస్ వైఫ్గా ఉన్నామంటే అది మీ భర్త గారికి ఈ సమయంలో కంపల్సరీగా ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, అలాగే భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్న చిన్న విభేదాలు ఉంటే అవతల వారు వారి యొక్క మిస్టేక్ తెలుసుకొని తిరిగి మళ్ళా మీతో మళ్ళా మామూలుగానే ఎప్పటిలాగే పరిచయం అదే కార్యక్రమాలన్నీ సాగుతూ ఉంటాయి. ఏదైనా భర్త గారు మీ ఆధీనంలోకి రావడం జరుగుతుంటుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఇక్కడ శుక్రుడు 6వ స్థానంలో ఉండడం వలన కంప్లీట్గా ఎవరికైనా మీరు స్త్రీ అయి ఉంటే మీ యొక్క ఆరోగ్య విషయంలో అనుకోకుండా ఇబ్బందులు ఏర్పడతాయి. లేదంటే మీ యొక్క దగ్గర బంధువులతో కంప్లీట్గా విభేదాలు రావడం, విమర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఫ్రెండ్ సర్కిల్లో ఉంటే వాళ్ళు మీ మీద చాలా వరకు వ్యతిరేకంగా ప్రవర్తించి మిమ్మల్ని అన్పాపులర్ చేసే అవకాశం ఉండదు. బట్ ఏదైనా ఈ Mithuna rasiలో ఈ మీరు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న, మీడియా, టీవీ, యాంకరింగ్, జర్నలిస్టు ఆ విధంగా ఉన్న చాలా వరకు సక్సెస్ ఈ వారంలో రాబోతుంది. గత 4-5 నెలలుగా పోల్చుకుంటే ఇప్పుడు రాబోయే సమయం అంటే ఇంచుమించుగా ఒక 5-6 నెలల పాటు చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. గతంలో పోగొట్టుకున్నది ఏమైనా ఉంటే తిరిగి సంపాదించుకునే విధంగా మీకు ఈ గ్రహస్థితి చెప్తుంది. అంటే మెయిన్గా ఈ గ్రహాల పక్కన పెడితే శని దశమ స్థానంలో శని భగవానుడు కూడా ఇంచుమించుగా కొంతకాలం వరకు వక్రీగమనంలో ఉండి ప్రస్తుతం రుజుమార్గంలో ప్రయత్నం చేయడం వల్ల కంప్లీట్గా మీరు గతంలో ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి ఉంటే ఆ ఉద్యోగం రావడం కానీ, సడన్గా ఉద్యోగంలో ప్రమోషన్ కానీ ఇంప్రూవ్మెంట్ కానీ శని భగవాన్ అనుగ్రహంతో రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే రాహు భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఈ టెక్నికల్ రంగం, సాఫ్ట్వేర్, సినిమా వాళ్ళకి కొత్త అవకాశాలు కూడా కామన్గా జరుగుతుంటాయి. బట్ ఏదైనప్పుడు కూడా Mithuna rasi వారికి 3 గ్రహాలు శత్రుస్థానంలో ఉండడం వలన ప్రతిదీ కూడా పోరాడి గెలుచుకోవాల్సిందే తప్ప విజయం అయితే కంపల్సరీ, కానీ కొంత స్ట్రగుల్ అన్నది ఈ వారం ఈ రాశి వారు ఎదుర్కోక తప్పదు. ప్రస్తుతం ఈ నవంబరు 26వ తారీఖు నుంచి ఫిబ్రవరి 17వ తారీఖు వరకు శుక్ర మౌఢ్యం నడుస్తూ ఉంటుంది. అంటే శుక్రుడు రవికి దగ్గరగా సంచరించడం వల్ల, శుక్రుడు బలహీనం అవటం వల్ల ఈ శుక్ర మూఢం ఏర్పడుతూ ఉంటుంది. ఇది అందరికీ సాధారణంగా శుభకార్యాలు అవి చేయకూడదని విషయం తెలుసు. అయితే ఈ సమయంలో చాలా వరకు ధన నష్టం కానీ, ధనానికి ఇబ్బంది కానీ ఇంచుమించుగా ప్రతి వారి జాతకంలో కనబడుతూ ఉంటుంది అన్నమాట. అంటే శుక్రుడు బలహీనమైనప్పుడు ఆర్థిక పరిస్థితి బాగా టైట్ అవుతుంటుంది, మనీ రొటేషను తగ్గుతూ ఉంటుంది, చాలామందికి ఆదాయం కూడా తగ్గుతూ ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుంచి ఒక విధమైన ఒత్తిడి వస్తూ ఉంటుంది, ట్యాక్సులు పన్నులు గట్రా చెల్లించాలని. ఈ విధంగా ఆర్థికపరమైన ఇబ్బందులతో ఎదుర్కొంటున్నవారు, అలాగే స్త్రీల నుంచి కూడా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఓ చక్కని పరిష్కారం వారికి ఏంటంటే చిన్న చిన్న పరిష్కారం. ప్రతి శుక్రవారం అంటే మనకు ఒక 6 శుక్రవారాలు ఎలాగ వస్తాయి కాబట్టి సాయంకాలం సమయంలో అంటే సంధ్యా సమయంలో మరి చాలా ఫ్రెష్గా తాజాగా ఉన్నటువంటి గులాబీ పువ్వులు మంచివి ఒక 6 తీసుకొని హనుమాన్ ఆలయంలో స్వామివారికి సమర్పించవలసి ఉంటుంది. దాంతోపాటుగా జిలాబీ కానీ జాంగిరి కానీ స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ భక్తులకు పంచిపెట్టడం వల్ల ఈ విధంగా 6 వారాలు చేయడం వల్ల మీకున్నటువంటి ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి, వివాహ విషయంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి, వివాహ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉన్నది. అది ఆ శుక్రమౌఢ్యం వెళ్ళిపోయిన తర్వాత వివాహానికి వెళ్ళవచ్చు. అలాగే కొద్దిగా ఓపిక ఉన్నవాళ్ళు, స్థాయి ఉన్నవాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవలసి ఉంటుంది. ప్రధానంగా ఈ హోమంలో మారేడు కాయలు వీలైతే 108, అలాగే కలవ పూలు వాటిని కూడా సేకరించి ఒక 108 ఈ హోమంలో సమర్పించడం వల్ల సంపూర్ణంగా మీకు ఈ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం, అంటే శుక్రుడు అంటే లక్ష్మీ అమ్మవారు, వారి యొక్క అనుగ్రహం మీకు సిద్ధించే అవకాశం ఉంది. ఇది కొద్దిగా ఓపిక ఉన్నవాళ్ళు, ధనం ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా వెరీ సింపుల్ రెమెడీ, మనం ఏం చేయలేం, ఫైనాన్స్గా చాలా ఇబ్బంది పడుతుంది, రోజు గడగడమే కష్టంగా ఉంది అనుకున్నప్పుడు ఏదైనా విఘ్నేశ్వరుడు ఆలయంలో బుధవారం రోజు ఒక మీకు ఎన్ని వీలుంటే అన్ని అటుకులు బెల్లం కలిపి ఆ టెంపుల్లో స్వామికి సమర్పించి భక్తులకి ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల కూడా మీ యొక్క ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అలాగే వివాహం ఆలస్యం అవుతుంది, అసలు పెళ్ళి అవటమే లేదు, పెళ్ళైనా కూడా భార్యతో దాంపత్య సుఖం లేదు అనుకున్న వాళ్ళు ఈ శుక్రమౌఢ్యంలో ప్రతిరోజు నియమంగా శుచిగా శుభ్రంగా ఉంటూ మరి కనకధారా స్తోత్రం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ శ్రీ సూక్తం కానీ విధి విధానంగా పారాయణ చేయడం వల్ల, ముఖ్యంగా మీ గృహంలో ఉన్నటువంటి స్త్రీలని గౌరవించడం వల్ల, తల్లి గారిని అమ్మమ్మ గారిని వారిని పూజించడం వల్ల 100% చాలా సులువుగా మీకు అమ్మవారి అనుగ్రహంతో వివాహానికి ఉన్నటువంటి అడ్డంకులు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఒక గ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఆ గ్రహాన్ని మనం ఈ విధంగా సంతృప్తిపరిచి బలపరిస్తే మనకి ఆ గ్రహ అనుగ్రహం ఖచ్చితంగా లభించే అవకాశం ఉంటుంది. స్వస్తి.